తిరుపతి జిల్లా వాకాడు మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో టీడీపీ మండల అధ్యక్షుడు దువ్వూరు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా కేక్ కటింగ్ చేసి పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దువ్వూరు మధురెడ్డి మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను వాకాడు మండలంలో జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు.
కష్టకాలంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి ఆయన వంతు కృషి చేసి అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి దోసకాయల కృష్ణమూర్తి, సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, దువ్వూరు జనార్దన్ రెడ్డి, సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, దువ్వూరు అజిత్ రెడ్డి, అధికార ప్రతినిధి కుంచం దయాకర్, మోహన్ నాయుడు, చిరంజీవమ్మ, వాకాడు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు వాకాడు మండలంలో జరుపుకోవడం జరిగింది. మా యువ నాయకుడు నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ అనేక అభివృద్ధి చెందుతూ ముందుకు పోతుంది. మా యువ నాయకుడు అటువంటి పుట్టినరోజులు మరి ఎన్నెన్నో చేసుకోవాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.